నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే దేశంలో ఏదైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో పథకాలు అయితే ఇస్తూ ఉంటాయి. ఆ పథకాలలో మనం చూసుకుంటే సీఎం కానీ లేకపోతే పిఎం కానీ ఫోటోలు అయితే ఉంటూ ఉన్నాయి. దీనిపైన కొంతమంది అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలకు పార్టీ నాయకుల పేర్లు, ఫోటోల వాడకం దేశంలో సాధారణమైపోయింది. సొంత డబ్బులు ప్రజలకు ఖర్చు చేస్తే ఆ నేత పేరు, ఫోటో పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ప్రజల డబ్బుతో అందించే పథకాలకు సొంత ప్రచారం సరికాదని చెప్పేసి ఎప్పటి నుంచో విమర్శలు వస్తూ ఉన్నాయి. సీఎం, పిఎం ఫోటో బదులుగా శాశ్వతంగా ఉండే ప్రభుత్వ చిహ్నం వాడటం ఉత్తమం. కానీ రాజకీయ ప్రయోజనాల కోసం ఏ పార్టీ ప్రభుత్వము ఇలా చేయదని చెప్పేసి ఇంతకీ ఆ యొక్క రాజకీయ నాయకుల పేర్లు కానీ ఫోటోలు కానీ ఉండాలా వద్దా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మన డబ్బు అన్నమాట, ప్రజల డబ్బుతో అందించే పథకాలకు వాళ్ళ పేర్లు ఎందుకు అవసరమని చెప్పేసి చాలామంది నెటిజన్లు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. తాజాగా ఒక సర్వే నిర్వహిస్తే ఆ సర్వేలే కూడా మనం చూసుకుంటే రాజకీయ నాయకుల పేర్లు కానీ ఫోటోలు ఉండకూడదని చెప్పేసి మెజారిటీ శాతం ప్రజలు మనం చూసుకుంటే వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.